ఇటీవల కురిసిన వర్షాలకు అయోధ్య దాదాపు మునిగింది. మోకాలిలోతు నీటితో రోడ్లు, వీధులు కలిసిపోయి ఏదెక్కడుందో గుర్తుపట్టలేనంత చెరువుల్ని తలపిస్తున్నాయి. రామమందిరం సమీపంలోని నివాసాలు పూర్తిగా నీటిలో చిక్కుకున్నాయి. చాలా ప్రాంతాల్లో బైకులు, కార్లు మునిగిపోయాయి. స్థానికులు మోకాలిలోతు నీటిలో నడుస్తూ ఇళ్లకు చేరుకుంటున్నారు. వర్షం పడిన ప్రతిసారీ తమకీ తిప్పలు తప్పటం లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రామమందిర దర్శనానికొచ్చే భక్తుల కష్టాలకు లెక్కే లేదని వాపోతున్నారు. రోజుకు రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మంది వస్తుంటారని, వారు ఎదుర్కొనే ఇక్కట్లు అన్నీ ఇన్నీ కావని చెప్తున్నారు. వీధులు పూర్తిగా బురదమయంగా ఉండటంతో బైకులు, ఇతర వాహనాలు వీధుల్లోకి రాలేవని పేర్కొన్నారు. అంతేకాకుండా భవన నిర్మాణాల ప్లాన్లలోనూ చాలా లోపాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇవన్నీ అయోధ్యను దారుణంగా మారుస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వీధుల్లో మోకాళ్ల లోతులో చేరిన నీళ్లతో రామమందిరం పరిసర ప్రదేశాలు బురదమయంగా, అడుగు కూడా వెయ్యలేనంతగా ఉన్న దృశ్యాలకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.